హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో మరో కొత్త పార్టీ అదిరిపోయే మేనిఫెస్టో రిలీజ్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్రంలో మరో కొత్త పార్టీ ఏర్పాట్లు అయితే అవుతుంది. దానికి సంబంధించిన మేనిఫెస్టోలు కూడా విడుదలైతే చేశారు. ఇది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ ప్రారంభించిన జై భారత్ నేషనల్ పార్టీ వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేయనున్నట్లు మరోసారి ఆయన స్పష్టం చేశారు. అయితే తాజాగా వచ్చే ఎన్నికల్లో తాము పోటీ చేస్తే అమలు చేసే పథకాలకు సంబంధించిన మేనిఫెస్టోను లక్ష్మీనారాయణ విడుదల చేశారు. రైతులకు ఏటా పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం, ఏటా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఇకపోతే పట్టణానికి యాభై ఎకరాల డంపింగ్ యార్డు, వ్యర్థాల నుంచి సంపద సృష్టి, మురుగునీటి శుద్ధి ప్లాటు, అలాగనే చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం వెయ్యి కోట్లతో యూత్ ఫైనాన్షియల్ కార్పొరేషన్, స్వయం ఉపాధి కల్పన, అలాగే స్టార్టప్లను ప్రోత్సహించడం. ఇకపోతే డ్వాక్రా సంఘాల కార్పొరేషన్, నెలవారీ మేళాలు, మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక రాయితీలు, విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణీలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇకపోతే కొత్త పరిశ్రమలకు మూడేళ్ల ట్యాక్స్ హాలిడే సదుపాయంతో జీరో కాస్ట్ ఎంట్రీ, అలాగనే దివ్యాంగులకు స్వయం ఉపాధి కోసం పది లక్షల వరకు పూచీకత్తు మరియు వడ్డీ లేని రుణాలు, ఎలక్ట్రానిక్ వాహనాల కొనుగోలుకు సంబంధించి రాయితీలు కూడా ఇస్తామని చెప్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో మరో కొత్త పార్టీ రాజకీయ పార్టీ అవతరించబోతుంది. అయితే సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు అయితే కొత్త పార్టీ పెట్టారు. అయితే ఇందుకు సంబంధించిన మేనిఫెస్టోను కూడా అట్లా విడుదల చేశారు. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి.